లూకా సువార్త 4వ అధ్యాయము 3-4 వచనాలలో క్రీస్తు ప్రభువుకు సాతాను వలన కలిగిన మొదటి శోధనను మనము పరిశీలించాము. అందులో సాతాను రాళ్లను రొట్టెలుగా చేసుకుని నీ ఆకలి తీర్చుకో అని చెప్పింది. అందుకు క్రీస్తు ప్రభు మనుషులు ఆహారం వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని క్రీస్తు ప్రభు తెలియజేశాడు. అనగా దేవుని ఆజ్ఞ వలననే ఆరోగ్యం పొందుతారు, రక్షణ పొందుతారు, విమోచన పొందుతారు, విడుదల నొందుతారు. దేవుని మాట వలననే ఘనత కలుగుతుంది, దేవుని మాట వలననే కుటుంబాలు కట్టబడతాయి. ఈ విధంగా దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన మనుషులు బ్రతుకుతారు. కేవలం ఆహారం అనేది శరీరానికి మాత్రమే అని మొదటి శోధనలో తెలుసుకున్నాం. ఇప్పుడు సాతాను వలన క్రీస్తు ప్రభువుకు కలిగిన రెండవ శోధనను పరిశీలన చేసుకుందాం. లూకా సువార్త 4వ అధ్యాయము 5వ వచనం నుంచి 8వ వచనం వరకు, అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషంలో ఆయనకు చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకు అప్పగింపబడి ఉన్నది, అదెవనికి నేను ఇవ్వగోరుదునో వానికిత్తును, కాబట్టి నీవు నాకు మ్రొక్కితివా ఇదంతయు నీదగునని ఆయనతో చెప్పెను. చదవబడిన ఈ వచనాలలో సాతాను యేసుప్రభుని తీసుకుని భూమి మీద ఉన్నటువంటి అన్ని దేశాలను చూపించింది. ఆ రాజ్యములలో జనులు సాతాను మాట వింటూ ఏ విధంగా మోసాలు అబద్ధాలతో బతుకుతూ కుట్రలు కుతంత్రాలు చేస్తూ పాపంతో జనులు ఎంత గొప్పగా బ్రతుకుతున్నారో తన మహిమను చూపించింది క్రీస్తు ప్రభుకు సాతాను. నువ్వు నాకు మొక్కిన యెడల ఈ జనులను వీళ్ళ మీద ఉండే నా అధికారాన్ని నీకు అప్పగిస్తాను అని సాతాను క్రీస్తు ప్రభువుతో సెలవిచ్చింది. అందుకు క్రీస్తు ప్రభు 6వ వచనంలో ఈ విధంగా సాతానుకు బదులిచ్చాడు. అందుకు యేసు, నీ దేవుడైన ప్రభునకు మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను. ఇందులో క్రీస్తు ప్రభువు సాతానుతో ఏమని ప్రత్యుత్తరం ఇస్తున్నాడంటే, అవును సాతానా, నిన్ను మొక్కితే అధికారం ఇస్తానంటున్నావు, మహిమను కూడా అప్పగిస్తాను అంటున్నావు. అది శాశ్వతమైనది కాదు, అది టెంపరీ. ఏదైనా కానీ దేవుని యొద్ద నుండి పొందుకుంటే అది శాశ్వతం ఉంటుంది. అబద్ధాలతో మోసాలతో ఈ టెంపరీగా నీకు మొక్కి నేను పొందుకునేది కాదు, దేవుడిచ్చేది శాశ్వతమైనది. కాబట్టి నీ దేవుడైన ప్రభునకు మాత్రమే మొక్కు. తెలుసుకో సాతానా, నాకు శాశ్వతమైనది నా దేవుడు నాకు ఇచ్చాడు, ఆయననే నేను మొక్కుతా అని క్రీస్తు ప్రభు సాతానుతో సెలవిచ్చాడు.